ఏమండో మీకు ఈరోజు సమ్మర్లో స్పెషల్ అయిన మ్యాంగో గురించి చెప్పడానికి వచ్చానండి. మనం ఓడల రేవు రేవునాం ఎక్కి మనకి అవతల దగ్గర ఉన్న కర్వాకి వెళ్తున్నామండి. అది ఎందుకు చెప్తాను రండి. కర్వాకులోని చాలా ఫేమస్ అయింది మామిడికాయలండి. అది సమ్మర్లో చాలా స్పెషల్ అన్నమాట. ఎందుకంటే చెట్లకి ఉండే కాయల్ని కోసిస్తారు మనకి. అలాగే వెళ్తూ వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో సత్యం తల్లి ఉంటే ఆవిడ దండం పెట్టుకున్నాను, మీరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని. అయితే కొంచెం ఎదురుకు వచ్చినట్టే రైట్ సైడ్లో ఉంటుందండి. మామిడికాయలన్నీ కూడా బల్ల మీద పెట్టి మనకి ఒక పరక పరక కింద పెట్టి అమ్ముతారన్నమాట అండి. ఇక్కడ మామిడికాయలు సూరిబాబు గారు అంటే ఎవరైనా చెప్తారన్నమాట, మ్యాంగో సూరిబాబు అని అంటే. అయితే చూసారు కదా, ఒక్కోటి ఆర్గానిక్ మాట పదమూడు పీసులు అంటే ఒక పరకు వచ్చి నాలుగు వందల రూపాయలు చెప్పుకొచ్చారండి. అలాగే ఇక్కడ ఉన్న మీరు ఎక్కడో హైదరాబాద్లో ఉన్నారు, అక్కడక్కడ ఉన్నారని చెప్పేసి మీరు బాధపడద్దండి. మీకు ఒక మంచి అవకాశం ఉందన్నమాట. మీకు ఆర్టీసీ కొరియర్ ఎక్కడైనా సరే, ఎక్కడ ఎంత దగ్గరలో ఉన్నా మీకు ఆ కొరియర్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే మీ దగ్గరలో ఉంటే వచ్చి సెలెక్ట్ చేసుకుని మరి కోసుకోవచ్చు అంట. కేజీ వచ్చి నూట ఇరవై రూపాయలు మాత్రమే. అయితే పైన ఉన్న నెంబర్కి, మీకు ఇచ్చిన నెంబర్కి ఆర్డర్ చేసుకోవచ్చు. మీరు ఫోన్ చేసుకొని మీకు ఎన్ని కేజీలు కావాలన్నా సరే మీకు ఆర్టీసీ కొరియర్లో పంపిస్తారని చెప్పేసి అన్నారన్నమాట. అది కూడా మీకు చీప్ అండ్ బెస్ట్లో వన్ ట్వంటీ రూపీస్ అండి. నెంబర్ వన్ మాట ఆర్గానిక్. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన బ్యాచ్లో మామిడికాయలు పిచ్చోళ్ళు ఉంటారు కదా, అలాగే ఈ వీడియో షేర్ చేయండి. ఉంటాను మరి.